గారి స్పందన ఎట్లా ఉంది అసలు? ఈనాడు ఓట్లతోనే గద్దెనెక్కినాక కొంతమంది రాజకీయ నాయకులు ప్రజలను పట్టించుకోకుండా ఉంటారు. సో ఈనాడు బీర్ల ఐలయ్య గారు ఎట్లా ఉన్నారు, ఎలాంటి సిచ్యువేషన్ ఉంది, ఏమన్నా రెస్పాండ్ అవుతున్నారా? సో ఈ బీసీల కులగణన విషయం అయితేనేమి, సమస్యల విషయాలు అయితేనేమి, మీరు వెళ్ళినప్పుడు ఎట్లా రెస్పాండ్ అవుతున్నారు, ఏంటి అసలు బీ- బీర్ల ఐలయ్య గారి గురించి మీ స్పందన?
బీర్ల ఐలయ్య గారు ఎమ్మెల్యే అయ్యి సుమారుగా ఇప్పుడు తొమ్మిది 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 మాసాలు గడుస్తూ ఉంది. తొమ్మిది మాసాల కాలంలో నియోజకవర్గం అంతా కూడా పర్యటిస్తూ ఉన్నాడు. ప్రజా సమస్యల మీద నిరంతరం ప్రజల్లోనే ఉంటున్నాడు. ప్రజా సమస్యల కోసం మరి మొట్టమొదటి అసెంబ్లీ సమావేశంలోనే ఈ ప్రాంతం మరి సమస్యల మీద మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా గంధమల్ల రిజర్వేర్ గురించి కూడా మరి పాలకుల దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. అనేక సమస్యలు ఈ ప్రాంతంలో మరి బ్రిడ్జి అండర్ పాస్ బ్రిడ్జి నిర్మాణం కావచ్చు, అదేవిధంగా ఆటో కార్మికులు గుట్టలో ఉన్నటువంటి ఆటో కార్మికులు గత ప్రభుత్వం మరి ఆటో కార్మికులను గుట్టపైకి పోనీయకుండా మరి రెండు మూడు వందల మంది రెండు మూడు వేల మంది కార్మికులు ప్రయోజనాలను కాలరాసింది. మరి బీర్ల ఐలయ్య గారు ఎమ్మెల్యే అయిన అనతి కాలంలోనే మరి ఆటో కార్మికుల సమస్యలను పరిష్కరించడం జరిగింది. అదేవిధంగా నియోజకవర్గంలో అనతి కాలంలోనే నియోజకవర్గ వ్యాప్తంగా విస్తృతంగా పర్యటిస్తూ ఈ ప్రాంత ప్రయోజనాలను మరి కాపాడే దిశగా కృషి చేస్తున్నారు.
బీర్ల ఐలయ్య గారు మొదటి అసెంబ్లీ సమావేశంలోనే ఉన్నటువంటి గంధమల్ల ప్రాజెక్ట్ నుంచి గొంతులు లేవనెత్తడం జరిగింది. సో ఎట్లా అసలు గంధమల్ల ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్ అయితే ఇక్కడ రైతులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది? సో అది లేని కారణంగా ఇక్కడ రైతులకు ఎట్లుంది, అది వస్తే ఎట్లా ఉంటుంది, అసలు మార్పులు ఎట్లా ఉంటాయి?
ఈ ఆలేరు నియోజకవర్గంలో గంధమల్ల ప్రాజెక్టు చేపట్టాలని చెప్పి ఈ ప్రాంత ప్రజలు గత దశ అనేక దశాబ్దాలుగా అనేక రూపాల్లో ఆందోళన చేయడం జరిగింది. కానీ ఏ పాలకులు కూడా ఏ ప్రభుత్వం కూడా పెడచెవిన పెట్టింది. ఈ ప్రాంత రైతాంగం యొక్క సంక్షేమాన్ని విస్మరించింది. మూడు దశాబ్దాల కళ కలగానే మిగిలిపోయింది. కాబట్టి బీర్ల ఐలయ్య గారి దృష్టికి కూడా మేము తీసుకెళ్ళడం జరిగింది. బీర్ల ఐలయ్య గారు కూడా మరి ఎమ్మెల్యే అయిన అనతి కాలంలోనే మొట్టమొదటి సమావేశం అసెంబ్లీ సమావేశంలోనే ఈ ప్రాంత రైతాంగం యొక్క ఆనంద ఆందోళనను అర్థం చేసుకుని ఆ యొక్క ఆత్మగౌరవాన్ని అసెంబ్లీలో ఆవిష్కరించి ఈ ప్రాంత ప్రజల యొక్క ఆత్మగౌరవం నిలబెట్టిందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. ముఖ్యంగా గంధమల్ల ద్వారా ఈ ప్రాంత రైతాంగానికి సుమారుగా ఈ ప్రాంతానికి డెబ్బై వేల ఎకరాలకు సాగునీరు తాగునీరు అందబో అందబోయే ప్రయోజనం జరుగుతుంది. కాబట్టి ఇది చాలా ఈ గొలుసుకట్టు చెరువులు చేపట్టడం ద్వారా ఈ ఆలేరు ప్రాంతంలోని తుర్కపల్లి కావచ్చు, యాదగిరిగుట్ట కావచ్చు, రాజాపేట కావచ్చు, ఆలేరు సుమారుగా నాలుగు మండలాల పరిధిలో డెబ్బై వేల ఎకరాలకు సాగునీరు తాగునీరు అందబోతా ఉన్నది. ఈ ఆ ప్రాంత రైతుల్లో జీవన విధానంలో మార్పు రాబోతా ఉన్నది. గంధమల్ల నీళ్లు రావడం ద్వారా గంధమల్ల ప్రాజెక్టు చేపట్టడం మూలంగా రైతులు రెండు పంటలు పండించుకునే అవకాశం రాబోతా ఉన్నది.
ఉన్నటువంటి నల్గొండలో ఏ విధంగా మీరు ఫోకస్ చేసే గ్రౌండ్